ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. చూడండి స్నేహితులారా, ఇప్పుడు మీ మూసి ఉన్న కళ్ళు తెరుచుకోబోతున్నాయి. ఇప్పుడు మీరు ఒక అలాంటి ఆట చూడబోతున్నారు. అది మిమ్మల్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు ఎవరో మీ సొంత వ్యక్తి మీతో ద్రోహం చేయబోతున్నారు. మరియు అలాంటి ద్రోహం చేయబోతున్నారు కాబట్టి స్నేహితులారా, మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పుడు మీకు పశ్చాత్తాపం కలగడం మొదలవుతుంది. నేను ఎంత పెద్ద తప్పు చేశాను, సొంత వారి మధ్యనే ద్రోహం చేసే మనుషులు దాగి ఉన్నారు, కానీ మాకు ఏమాత్రం తెలియలేదు. అవును స్నేహితులారా, కానీ ఇప్పుడు మీ దగ్గర సమయం హద్దుకు మించి తక్కువ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియోను చూడకపోతే అప్పుడు ఒక రోజు మీకు చాలా భయంకరమైన షాక్ తగులుతుంది. మరియు మీ జీవితంలో ఇంత ఖరీదైన ద్రోహం జరిగిపోతుంది. మీరు చూసి కూడా ఏమీ మాట్లాడలేరు, ఎందుకంటే అప్పటికి చాలా ఆలస్యం అయిపోతుంది. మరియు ఏదైనా సమస్యకు పరిష్కారం చేయడానికి ఒక సమయం నిర్ణయించబడింది. ఒక సమయం నిర్ణయించబడి ఉంటుందని మీకు తెలుసు. మరియు ఆ సమయం ఇప్పుడు స్వయంగా మిమ్మల్ని ప్రోత్సహించబోతుంది. అంటే ఆ ఖరీదైన ద్రోహంతో మిమ్మల్ని పరిచయం చేయాలనుకుంటుంది. అది బహుశా మీ రక్త సంబంధికులే అయి ఉంటారు. అందుకే ఈ విషయం వినడానికి మీకు చేదుగా అనిపించిన ఈ వీడియో ఖచ్చితమైన పద్ధతిలో రాశిపై ఆధారపడి ఉంది. మరియు ఒక కోణం నుండి చూస్తే ఇందులో పూర్తిగా మీ మంచి మాత్రమే చేయబడుతుంది. మీరు సమయాన్ని ఇస్తే మరియు సమాచారాన్ని చివరి వరకు వింటేనే. మరియు స్నేహితులారా, శ్రీహరి విష్ణు యొక్క నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హరి విష్ణు, ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా మహావిష్ణువు మరియు మహాశివుడు అనుగ్రహం మరియు ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే లక్ష్మీమాత మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మరియు స్నేహితులారా, నేను మీకు ఆ గుర్తింపు చేయిస్తాను మరియు ఆ వాస్తవాన్ని మీ ముందు ఉంచుతాను. వాటిని చూసిన తరువాత మీ కళ్ళు తెరుచుకొని అలాగే ఉండిపోతాయి. కానీ కొంతమంది వ్యక్తులపై మీరు ద్వేషం కూడా పెంచుకోవడం మొదలు పెడతారు. అవును స్నేహితులారా, అందుకే ఇంతకంటే మంచి అవకాశం ఎప్పుడు రాదు. ఇది నేరుగా మన భగవాన్ భోలేనాథ్ యొక్క ఈ వరం. దీనిపై మీరు విశ్వాసం ఉంచండి కేవలం ఒకసారి. ఆ తరువాత ఏ ఆట అయితే ప్రారంభం కాబోతుందో అది ఇప్పుడే ముగుస్తుంది. ముందుగా మీరు మీ భక్తిని మరింత బలపరచుకోండి. మరియు భోలేనాథ్ ని నమ్ముతుంటే మరియు ఆయన ముందు ఏదైనా కోరికను ఉంచినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు మీకు భోలేనాథ్ యొక్క దయ లభించబోతుంది. దాని కారణంగా మీరు చాలా త్వరగా సంపద మరియు సుఖాలతో కూడా నిండిపోతారు. ఎందుకంటే స్నేహితులారా, నేను అకస్మాత్తుగా చూస్తున్నాను, మహాశివుడు ఇంత బలమైన రేఖను ఎప్పుడు ఎవరి రాశిలోనూ తయారు చేయలేదు. కానీ మీ రాశిలో తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా బాగా చూశారు, ఆయన పరిశీలించారు. స్నేహితులారా, ఈ లోకంలో ప్రజలు మీ దయను చూసి, అంటే మీ సాధుత్వాన్ని చూసిన తరువాత ఇప్పుడు మీతో పెద్ద సులభంగా ద్రోహం చేసి వెళ్లాలనుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తి ఇప్పుడు మర్చిపోయాడు మీలో ఇప్పుడు ఎంత శక్తి ఉందో మరియు అతను మిమ్మల్ని తన చేతులతో ఆడించాలనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు వారికి తెలియదు, మీరు తన చేతుల్లో ఆడటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. దీనికోసం వారు వంద జన్మలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పటికి మిమ్మల్ని తమ గుప్పెట్లో ఉంచుకోలేరు. అది వదిలేయండి, ఈ ప్రపంచంలో ఎవరు చేయలేరు కూడా. ఇది నేను ఫిర్యాదుతో చెప్తున్నాను. మరి మీకు ఫిర్యాదు ఇవ్వడానికి కారణం ఏమిటంటే, ఎందుకంటే స్నేహితులారా, మీలో ప్రస్తుతం ఉన్న ధైర్యం మరియు ఆ శక్తి యొక్క అంచనా బహుశా మీకు కూడా తెలియదు. కానీ నేను చెప్తున్నాను, మీరు భయపడే వ్యక్తి కాదు. అందుకే మీ స్వరంతోనే కొంతమంది భయపడుతున్నారు. అంటే మీతో ఇప్పుడు ఒక పిరికి వ్యక్తికి ముఖాముఖి జరగబోతుందని మాకు అనిపిస్తుంది. అవును స్నేహితులారా, మీరు పూర్తిగా సరిగ్గా వింటున్నారు. మీ రాశి మాకు ఏ సమాచారం ఇస్తుందో మరియు ద్రోహం యొక్క ఏ రేఖ అయితే తయారవుతుందో ఆ పని చేయబోయే వ్యక్తి ఏమి గొప్పవాడు కాదు. అంతేకాకుండా పూర్తిగా మూర్ఖుడు మరియు తెలివి లేనివాడు. అవును, ఈ విషయం కూడా నిజమే స్నేహితులారా. అతను కొద్దిగా మీ పరిచయంలోకి వస్తాడు మరియు మీ గురించి అంతా తెలుసు. కానీ అతను ఇప్పుడు మర్చిపోయాడు మరియు మిమ్మల్ని సాధారణ వ్యక్తిగా భావిస్తున్నాడు. కానీ అర్థం చేసుకునివ్వండి, మరి ఏది చేస్తున్నాడో నిస్సందేహంగా చేయనివ్వండి. ఎందుకంటే రాబోయే తరువాత ఇరవై నాలుగు గంటలలో ఇప్పుడు మీ ధైర్యాన్ని చూసి వారి తెలివి ఎగిరిపోతుంది. అతను మీ జీవితంతో ఆడాలనుకుంటున్నాడు. మరి ఏది ప్రారంభించాడో కానీ ఇప్పుడు ఇక్కడే అతని అంతా ముగుస్తుంది. మరి స్నేహితులారా, వారికి కూడా తెలుస్తుంది మీపై స్వయంగా విధి చెయ్యి ఉంది. మరి అతనికి మిమ్మల్ని తాకను కూడా తాకలేడు. నేను మీతో కొన్ని విషయాలను చర్చించాను, అవి ఇప్పుడు సత్యం కాబోతున్నాయి. స్నేహితులారా, చరిత్రలో చెప్పబడింది, మీ పోరాటాన్ని భగవంతుడు పోరాడుతున్నాడు. కానీ మీపై ఒక ఆపద కూడా రానివ్వరు. కేవలం మీరు ఎప్పుడు దేవుణ్ణి అపహాస్యం చేయవద్దు. మీ ప్రతి కష్ట సమయంలో మనిషి మీతో ఎలా ఉన్నా, మీకు తోడు ఇచ్చినా ఇవ్వకపోయినా, కానీ ఒకసారి పరమాత్మను హృదయం నుండి గుర్తు చేసుకోండి. ఆయన మీకు తోడు ఇవ్వడానికి వెంటనే సిద్ధమవుతారు మరియు మిమ్మల్ని ఒంటరిగా ఉండనివ్వరు. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే స్నేహితులారా, చాలా మంది జాతకులు అలా ఉంటారు. వారికి కొద్దిగా కూడా దేవుడిపై విశ్వాసం ఉండదు. కానీ వారికి ఇప్పుడు తెలియదు. ఒకవేళ వారి సమయం మీపై లేకపోతే అప్పుడు మీరు ఎప్పుడైనా పడిపోవచ్చు మరియు లేవడం మీకు అసాధ్యమవుతుంది. అందుకే ఆయన ఎప్పుడు మిమ్మల్ని పడకుండా చూసుకుంటాడు, ఎప్పుడు మిమ్మల్ని కాపాడుకుంటాడు, అంటే ఎప్పుడు మిమ్మల్ని నిస్సహాయతలో కూడా పడకుండా చూసుకుంటాడు. అవును స్నేహితులారా, ఒకవేళ ఇప్పటికీ మా సమాచారంలో మీకు నిజం కనిపించకపోతే అప్పుడు కేవలం ఇరవై నాలుగు గంటలు ఆగండి. ఆ తర్వాత చూడండి, మీతో ఏ మార్పు అయితే జరుగుతుందో ఆ మార్పు మీకు ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. కేవలం స్నేహితులారా, మీపై బాధ్యత ఇంతే ఉంది. తరువాత ఇరవై నాలుగు గంటలు మీరు అప్రమత్తంగా ఉండండి మరియు అన్యాయస్తులైన ప్రజల నుండి దూరం కూడా చేసుకోండి. నేను మీకు చాలా అలాంటి పనులు చేయమని చెప్తున్నాను, అవి మీరు చెయ్యాలి. అయితే తెలుసుకుందాం స్నేహితులారా, ఇప్పుడు మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము, రాబోయే తరువాతి ఇరవై నాలుగు గంటలు మీ అందరికీ కలిసిపోయే సమయంగా ఉంటుంది. కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే కొన్ని రంగాలకు ఈ సమయం మీకోసం చాలా మంచిగా కూడా రాబోతుంది.
స్నేహితులారా, ఈ సమాచారంలో మీరు మనిషిని కొద్ది నిమిషాల్లోనే మారుతున్నట్లు చూస్తారు. ఏ విధంగా మనిషి మారిపోతాడు, మీ ముందు ఏ విధంగా మాట్లాడతాడు, ఇతరుల ముందు ఏ విధంగా మాట్లాడతాడు, ఈ విషయం మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. స్నేహితులారా, జీవితంలో మోసగాళ్ళైన వ్యక్తుల నుండి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీతో మోసం జరగబోతుంది, విశ్వఘాతకం చేయబోతున్నారు. కొన్నిసార్లు కొంతమంది మనుషులు ఇంత మధురమైన మాటలు మాట్లాడతారు. మన జీవితంలో అత్యంత పరమ మిత్రుడు అనిపిస్తుంది, పరమ వ్యక్తి అనిపిస్తుంది. ఎందుకు చెప్పాలంటే ఆ వ్యక్తి మనకు చాలా పరమ అనిపిస్తుంది, అంటే తను మన సొంతమే అనిపిస్తుంది. కానీ స్నేహితులారా, వారు తమ అసలు రూపంలోకి వచ్చినప్పుడు చివరికి తమ స్థాయిని చూపిస్తారు. మరియు రాబోయే ఈ ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో స్నేహితులారా, మీరు ఆ వ్యక్తిని ఈ రోజు మారుతున్నట్లు చూస్తారు. ఎవరిపై అయితే మీరు ఎప్పుడు నమ్మకంతో కలిసి నడుస్తూ వచ్చారో ఈ రోజు చాలా పెద్ద మోసం చేయబోతున్నాడు. మీకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది. కుట్ర ఎందుకు జరుగుతుంది? మిమ్మల్ని కిందకు దించాలని అనుకుంటున్నారు. మీ మంచి జీవితంలో నాశనాన్ని తీసుకురావాలని అనుకుంటున్నారు. స్నేహితులారా, కొన్నిసార్లు కొన్ని సంఘటనలు మన కొంతమంది సొంత వ్యక్తులే మన సొంత వారి మధ్యలో చేయిస్తారు. దాని వలన మన సంబంధాలు తెగిపోతాయి. కొన్నిసార్లు చూసి ఉంటారు, మన ఇంట్లో ఏదైనా విషయం గురించి గొడవ జరిగినప్పుడు బయటి వారికి ఆ విషయం గురించి తెలిస్తే ఇంకా ఎక్కువ వారి గురించి ఒకరినొకరు రెచ్చగొట్టడం మొదలు పెడతారు. అలాంటివి ఇలాంటివి మాటలు మాట్లాడడం మొదలు పెడతారు. మరియు ఎక్కడో ఒక చోట స్నేహితులారా, ఎవరి మనసులోనైనా ఏదైనా విషపు మాట చెబితే నిజంగా ఆ మనిషికి కోపం వస్తుంది. వారికి ఆ సమయంలో ఇది అస్సలు అర్థం కాదు, ఏది సరైనది మరియు ఏది తప్పు అని. మరియు ఇక్కడే మనిషి తప్పు చేస్తాడు. స్నేహితులారా, కొన్నిసార్లు మనిషి తన కోపం ఆవేశంలోకి వచ్చి కొన్ని అలాంటి పనులు కూడా చేస్తారు. వాటి ఫలితాలు వారికి చాలా పెద్దగా లభిస్తాయి. అందుకే రాబోయే ఇరవై నాలుగు గంటలు ఈ విషయాలపై శ్రద్ధ ఉంచడం చాలా అవసరం. మీకు ఈ సమయంలో చిన్న చిన్న విషయాలకే కోపం, క్రోధం రావచ్చు. అన్నదమ్ములతో పోట్లాట్లు జరిగే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. కానీ ఈ పని అస్సలు చేయకూడదు. స్నేహితులారా, ఈ సమయంలో కోపం, క్రోధంను నియంత్రించుకోండి. పూర్తిగా శాంతంగా ఉండాలి. ఏ విషయమైనా సరే దానిని శాంతంగా మాట్లాడడం, దానిని శాంతంగా నిర్వహించడం మీ అందరికీ అత్యంత మెరుగైనదిగా ఉంటుంది. మరియు జీవితానికి సరైనదిగా కూడా ఉంటుంది. మీకు తెలియజేయాలనుకుంటున్నాము, మీరు ఎవరినైతే ఎప్పుడు విశ్వసిస్తారో అవకాశం ఉంది. ఈ రోజు ఆ వ్యక్తి శత్రుత్వం చేయవచ్చు, మీకు మోసం కూడా చేయవచ్చు. అందుకే జీవితంలో ఎప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరియు ఒక చతురతతో కూడిన పని చేయడం మీకు అత్యంత మెరుగైనదిగా ఉంటుంది. మీ సమాచారం కోసం తెలియజేస్తున్నాము. ఈ సమయంలో స్నేహితులారా, అలాంటి వ్యక్తులు మారబోతున్నారు. ఎవరికి మీరు మీ జీవితంలో వేలు పట్టుకొని నడవడానికి నేర్పించారు, మీ జీవితంలో ఒక ఉపాధ్యాయుడులాగా మీరు వారికి సహాయదారులాగా అయ్యారు. ఈ రోజు అలాంటి వ్యక్తి మీతో మారబోతున్నాడు.
చూసి మీ కళ్ళ నుండి కన్నీళ్లు వస్తాయి. మానవత్వంపై నుండి నమ్మకం పోతుంది. ఈ రోజు మీ కళ్లకు భగవాన్ శ్రీ శంభునాథ్ ఇస్తారు. శంభునాథ్ని దయతో స్నేహితులారా, మీ కళ్లపై ప్రజల పట్ల విశ్వాసం యొక్క పట్టి కప్పబడి ఉంది. అది ఈ రోజు తెరుచుకుంటుంది. మరియు ఈ విషయాన్ని చూసి మీ కళ్ళ నుండి కన్నీళ్లు బయటకు వస్తాయి. జీవితంలో మీరు కళ్ళు మూసుకొని ఏ పనినైనా ఏ రంగంలోనైనా విశ్వాసం ఉంచడం మీకు పాపం కావచ్చు. ఈ సమయంలో స్నేహితులారా, ఏది చెయ్యాలన్నా పూర్తిగా ఆలోచించి చేయడమే మీకు అత్యంత ఉత్తమమైనదిగా ఉంటుంది. మీ అందరికీ తెలియజేస్తున్నాము, ఈ రోజు మీరు అక్కడ జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎక్కడైతే ప్రజల దృష్టిలో మీ విజయం మెరిసిపోవడం మొదలు పెడుతుందో, ఎక్కడైతే మీ మాటలు ఏదైనా మీ సొంత వ్యక్తి ఇతరుల ముందు మాట్లాడతారు మరియు వారి ద్వారా మీకు తెలుస్తుంది ఇలాంటి మాటలు మాట్లాడేవాడు, అప్పుడు మీరు ఆ సమయంలో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే స్నేహితులారా, ఎక్కడ ఒక చోట చూస్తే వీరు వారి దృష్టిలో కనిపించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే ఒక మనిషి జీవితంలో ముందుకు పెరుగుతాడో అప్పుడు బయటి వారి కంటే ఎక్కువ మన అంతరంగంలో ఉన్నవారు ఈర్ష్యపడడం మొదలు పెడతారు. మన చుట్టూ ఉన్న ప్రజలు, మన బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, సామాజిక వ్యక్తులు, సొంత వ్యక్తులే తరచుగా ఈర్ష్యపడడం మొదలు పెడతారు. అప్పుడు మనం వారి దృష్టిలో కంటగింపు అవుతాము. మరియు ఇలాంటిదే ఏదో మీ జీవితంలో కూడా సంఘటన జరుగుతుంది. కానీ మీరు ప్రతి మనిషి నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎలా? నమ్మకాన్ని ఎప్పుడు మీపై ఉంచుకోండి, భగవంతుడిపై ఉంచుకోండి. మీ నమ్మకం ఎప్పుడు తెగిపోదు. మరి మీ జీవితంలో ఎప్పుడు ఏడవవలసిన అవసరం కూడా ఉండదు. మరి స్నేహితులారా, భగవాన్ విష్ణుదేవుడు ఈ సమయ వ్యవధిలో భగవాన్ విష్ణు దయతో మీ కళ్ళు ఆ వ్యక్తుల నిజాయితీని చూపించబోతున్నాయి. ఎవరైతే మీ కళ్ళల్లో ఎప్పుడు దూరిపోయి వస్తూ ఉండేవారు, మీ ముందైతే చాలా మంచి మాటలు మాట్లాడేవారు, కానీ మీ వెనక ఇంత కుట్ర చేసేవారు మీరు ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ అంటారు కదా, ప్రతిదానిపై నుండి తెర తొలగిపోతుంది. మీరు ఎంత దాచుకున్నా కానీ ఏది సత్యముందో అది సమయం ఒక రోజు చూపించే తీరుతుంది. మీరు లోపల నుండి చాలా చెడ్డవారు మరియు బయట నుండి మంచివారుగా నటించే నాటకం ఆడుతుంటే అయితే మీ చెడు ఎక్కడో ఒక చోట బయటపడి తీరుతుంది. మరియు అదే విషయం ఈ రోజు మీరు స్వయంగా కొంతమంది సొంత వారి ముఖాలలో చూడబోతున్నారు. చూసి మీ కళ్ళు తెరుచుకొని అలాగే ఉండిపోతాయి. అవును స్నేహితులారా, ఈ ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో భగవంతుడైన విష్ణు భగవానుడు దయతో మీ అందరి జీవితంలో ఆ వ్యక్తుల ముఖాన్ని చూడబోతున్నారు. ఎవరు నిజంగా ఏ మాటలు మాట్లాడేవారు మరియు ఎలా పనులు కూడా చేస్తారు. ఈ రోజు నుండి ఇప్పటి నుండి జీవితంలో అలాంటి వ్యక్తుల నుండి ఎప్పుడు దూరంగా ఉండండి. ఎవరు మీ ముందు కొన్ని వేరే మాటలు మాట్లాడతారు, ఇతరుల ముందు కొన్ని వేరే మాటలు మాట్లాడతారు. అయితే అలాంటి వ్యక్తుల నుండి ఎప్పుడు దూరంగా ఉండండి. లేదంటే ఒక రోజు మీరు బాధపడవలసి కూడా రావచ్చు. అందుకే ఆ వ్యక్తి ఎవరైనా సరే, మీ మిత్ర సమాజం కావచ్చు, బంధువు కావచ్చు, రక్త సంబంధికుడు కావచ్చు, పొరుగువారు కావచ్చు, ఇంకేదైనా వ్యక్తి కావచ్చు, మీరు అలాంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. అత్యంత మెరుగైనదిగా కూడా ఉంటుంది. మరియు రాబోయే ఈ ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో జీవితంలో మీరు ఎప్పుడు ప్రతి మనిషికి సహాయం, ప్రతి మనిషి కోసం సహకారం చేస్తూ వచ్చారో అయితే దాని ఫలితం కూడా ఈ రోజు మీకు చాలా మెరుగుగా లభించబోతుంది. మీ అందరికీ తెలియజేస్తున్నాము, ఈ రోజు భగవాన్ విష్ణు దయతో మీ అందరి జీవితంలో ఎప్పుడు ఇతరుల సహాయం కోసం నిలబడి ఉండేవారు, ఎప్పుడు ఇతరుల సంతోషంలో చేరి ఉండేవారు, దుఃఖంలో చేరి ఉండేవారు. అయితే ఈ రోజు స్వయంగా వారి జీవితంలో వారి దుఃఖంలో సాక్షాత్ భగవాన్ విష్ణు భగవాన్ చేరుతున్నాడు. స్వయంగా భగవాన్ విష్ణు భగవాన్ వారి దుఃఖాలలో నిలబడ్డారు. మరియు ఈ రోజు నుండి ఇప్పటి నుండి మీ జీవితంలోని దుఃఖాలు దూరమవుతూ కనిపిస్తాయి. మీరు ఎప్పుడు ఆలోచించేవారు జీవితం బహుశా ఇప్పుడు మారదు, ఇన్ని జీవితంలో బాధలు చివరికి ఎప్పటి వరకు మనం చూస్తూ ఉండాలి? కొంతమంది మనుషులను ఎలా ఆలోచించడానికి బలవంతం చేస్తారు. ఇప్పుడు మనం చనిపోవడమే మెరుగైనది. కానీ లేదు, జీవితం మీకు ఒకసారి లభించింది, దానిని ఇలాగే ముగించవద్దు. ఇప్పుడు భయపడవద్దు, ఎందుకంటే ఇప్పుడు స్వయంగా విష్ణు భగవానుడు మీ దుఃఖ కష్టాలను దూరం చేయడానికి మీ జీవితంలో ఇప్పుడు పెద్ద అద్భుతం చేశారు. ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో స్నేహితులారా, మీ జీవితంలో బండి చక్రం ఇప్పుడు ఒక సరైన దిశలో నడవబోతుంది. మీ అందరికీ తెలియజేస్తున్నాము, జీవితం మీకు చాలా పాఠాలు కూడా నేర్పింది. చాలా చూశారు, ప్రజల ముఖాలను కూడా చూశారు, గుర్తించారు. మరియు ఇక్కడి వరకు స్నేహితులారా, మీరు ఆ విషయాన్ని కూడా చూశారు. బహుశా మీరు ఎప్పుడూ ఆలోచించలేదు, భగవాన్ శ్రీ మహావిష్ణువు మీతో నిలబడి ఉంటాడు మరియు మీకు జీవితంలో చాలా మెరుగైన సంతోషాలను కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పుడు భయపడవద్దు, ఎందుకంటే స్నేహితులారా, మీ జీవితం యొక్క మార్గం ఇప్పుడు మీకోసం చాలా సాధారణంగా బయటికి రాబోతుంది. జీవితంలో ఏ ముళ్ళు మీ మార్గంలో వస్తూ ఉండేవో, ఏ ముళ్ళ మార్గాన్ని మీరు మీ విజయ మార్గంలో ఎదుర్కోవాల్సి వచ్చేవో, ఏ ప్రజలు మీ కోసం అడ్డంకి సృష్టించారో, అయితే ఇప్పుడు మీ జీవితంలోని అన్ని రకాల ఆ చెడ్డ వ్యక్తులు దూరం కాబోతున్నారు. ఆ సమస్య మీకోసం దూరం కాబోతుంది. అది మిమ్మల్ని బాధించేది. ఇప్పుడు జీవితం నుండి ముళ్ళు ఎప్పటికీ ముగిసిపోతాయి మరియు ఇప్పుడు మీ జీవితంలో మీ సంతోషాల దర్శనం జరగబోతుంది. స్నేహితులారా, ఈ రోజు భగవాన్ శ్రీ శంభునాథ్ దయతో మీరు స్వయంగా మీ అదృష్టంలో చాలా సంతోషాన్ని ఆస్వాదించబోతున్నారు మరియు సంతోషంతో మీరు ఇప్పుడు నృత్యం చేస్తారు. మీ జీవితంలో ఏ కలహాల సమస్య అయితే ఉండేదో, ఏ మీ కష్టాల సమస్య అయితే ఉండేదో అది ఇప్పుడు దూరం అవుతుంది. మరియు ఇక్కడి వరకు స్నేహితులారా, ఇప్పుడు మీ కోసం జీవితంలో సంతోషాల సమయం ప్రారంభం కాబోతుంది. మనసులో మీరు ఏ బాధను భరిస్తూ వచ్చారో అయితే ఇప్పుడు మీ మనసులోని బాధలు దూరం కాబోతున్నాయి. మీ ముఖం యొక్క ఏ కళ పూర్తిగా నిరుత్సాహంగా కనిపిస్తుందో అయితే ఇప్పుడు మీ ముఖం యొక్క నిరుత్సాహపు కళ దూరం అవుతుంది మరియు ముఖంపై సంతోషాలు తిరిగి రాబోతున్నాయి. ఇరవై నాలుగు గంటలలో స్నేహితులారా, మీరు మీ జీవితంలో కొన్ని మెరుగైన పనులు చేయబోతున్నారు. మీ జీవితంలో ఇప్పుడు మునుపటిలా ఉండదు. మునుపటి కంటే చాలా మెరుగుగా ఇప్పుడు మీ జీవితం మారబోతుంది. ఎందుకంటే ఇప్పుడు భగవాన్ శ్రీ శంభునాథ్ మరియు అందులో మహాదేవ్ మీతో నిలబడి ఉన్నారు. మీ విజయం నాలుగు దిశలలో ప్రతిధ్వనించబోతుంది. ఏ ఆశను తెగిపోవడం చూశారో ఆ రోజు ఆ ఆశ మీ జీవితంలో సంతోషాల కాంతిలాగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు పేరు గుర్తింపు పెరగబోతుంది. పది మంది మధ్య మీ గౌరవం ఉంటుంది. ఎక్కడైతే ప్రజలు తెలియదో అక్కడ మీ పేరు పెరుగుతుంది కూడా లేదు. కానీ మీరు కొద్దిగా అహంకారిగా అయ్యారు. అందుకే ఇతరులను విమర్శించడానికి బదులుగా మీ ప్రవర్తన ఎలా అవుతుందని దానిపై మీరు దృష్టి పెట్టాలి. మీకు మీ లోపాలను చూపించుకోవడానికి ఇది చాలా సరైన సమయం. మరియు స్నేహితులారా, మీరు ద్రోహం నుండి సంపూర్ణ సంరక్షణ పొందడానికి, దైవిక అదృష్టాన్ని పెంచుకోవడానికి, కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవడానికి మరియు జీవితంలో స్థిరత్వాన్ని సాధించడానికి ఈ రోజు ఈ ముఖ్యమైన పరిహారాన్ని శ్రద్ధగా పాటించండి. మరియు ఈ రోజు ఉదయం నిద్ర లేవగానే తలస్నానం చేసి సాధ్యమైనంత పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి శ్రీ మహావిష్ణువు లేదా శ్రీ గురుదేవుని దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి. నెయ్యితో దీపం వెలిగించి ఆ తరువాత ఇతర పనులు మొదలు పెట్టండి. మీ మనసులో నాపై పన్నే కుట్ర నుండి నన్ను రక్షించండి, నా కోపాన్ని అదుపులో ఉంచి సరైన నిర్ణయం తీసుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి అని సంకల్పం చెప్పుకోండి. మరియు స్నేహితులారా, ఈ రోజు విష్ణుమూర్తికి పసుపు పువ్వులు, పసుపు అక్షంతలు సమర్పించండి. ఆర్థిక స్థిరత్వం కోసం మరియు జ్ఞానం కోసం శనగపప్పు లేదా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు లేదా గురుదేవుని మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. మరియు మీ రాశికి రక్షణగా ఉన్న భగవాన్ శివుని అనుగ్రహం బలంగా ఉండాలి కాబట్టి ఈ రోజు కూడా శివాలయాన్ని సందర్శించి శివలింగానికి జలాభిషేకం చేయండి. దైవిక రక్షణ పెంపొందించుకోవడానికి ఇది చాలా ముఖ్యం. మరియు స్నేహితులారా, అదృష్టాన్ని మరియు సానుకూలతను పెంచుకోవడానికి ఆవుకు పసుపు పప్పు లేదా బెల్లాన్ని స్వయంగా తినిపించండి. దీనివల్ల గురుబలం పెరుగుతుంది. ఈ పరిహారాలు మీ జీవితంలో ఏర్పడే అడ్డంకులను తొలగించి మీ ఆవేశాన్ని నియంత్రించి సరైన మార్గంలో నడవడానికి మార్గనిర్దేశం చేస్తాయి. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై మహావిష్ణువు అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.